అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురంలో జరిగిన పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో పోలీసులతో కలిసి రాజోల్ ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా యుద్ధంలో అమరులైన పోలీసు వీరులకు నివాళులర్పించారు. అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ పోలీస్ అమరవీరుల వారోత్సవాల కార్యక్రమంలో M L A Deva Varaprasad, Razole C I T V Naresh Kumar, Malikipuram S I Suresh, Sakhinetipalli S I Durga Srinivas, police సిబ్బంది పాల్గొన్నారు.
అందరూ కూడా రెండు నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం.
జాతీయ ఐక్యతా దినోత్సవం. ఇక్కడంతా ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉన్నట్టున్నారు. ఏమిటి జాతీయ ఐక్యతా దినోత్సవం? ఎవరికైనా క్లారిటీ ఉందా? అందరూ స్టూడెంట్సే ఇక్కడ, అందరూ గ్రాడ్యుయేట్సా, డిగ్రీలా లేకపోతే డిగ్రీ ఏం చదువుతున్నారు? Anybody has any idea? దినోత్సవం అంటే ఈరోజు అక్టోబర్ థర్టీ ఫస్ట్ వల్లభాయ్ పటేల్ మొట్టమొదటి హోంమంత్రి గారైన వారి జయంతి సందర్భంగా ఈరోజు జాతీయ ఐక్యతా దినోత్సవాన్ని మనం జరుపుకుంటా ఉన్నాం. ఎందుకు ఐక్య ఐక్యతా దినోత్సవం అంటే అప్పట్లో మనకి స్వాతంత్రం రాక ముందు మాట ప్రిన్స్లీ స్టేట్స్ ఉండేవి, నిజాం వేరుగా ఉండేది, కాశ్మీర్ వేరుగా ఉండేది, వేర్వేరు సంస్థానాల కింద ఉండేవి. బ్రిటిష్ వారి కంట్రోల్ ఉన్నప్పటికీ కూడా, వారు రెండు వందల సంవత్సరాలు పరిపాలించినప్పటికీ కూడా, అప్పటికీ కూడా ఇంకా కొన్ని సంస్థ ప్రజల్లో మలుగుతూ ఉన్నాం. దుర్మార్గులు, దుష్టులు, రకరకాలైన పరిస్థితులు ఉంటాయి ఇక్కడ. ఈ పరిస్థితులన్నింటిని కూడా కంట్రోల్ చేయగలిగిన ఒక మెకానిజం మన చేతిలో ఉండాలి. అదే పోలీసు వ్యవస్థ. మనం ఒక వ్యవస్థను తయారు చేసుకున్నాం. ఎవరిని క్రిమినల్స్, ఎలాంటి చెడ్డ వ్యవహారాలు జరగకుండా ఎన్నిటిని కట్టుదిట్టం చేసుకొని స్త్రీలకు ప్రొటెక్షన్ ఇవ్వాలి, అలాగే చిన్నపిల్లలకు ప్రొటెక్షన్ ఇవ్వాలి, మైనారిటీస్కి ప్రొటెక్షన్ ఇవ్వాలి, పేద బిక్కి జనానికి ప్రొటెక్షన్ ఇవ్వాలి. ఇదంతా ఎలా? ఇదంతా కూడా మనం ఏర్పాటు చేసుకున్న పోలీస్ యంత్రాంగం. వీరందరూ కూడా ఎఫెక్టివ్గా పనిచేయటం వల్లే ఈ రోజున మనం చాలా ఫ్రీగా మనం మూవ్ అవు అయ్యే పరిస్థితి. ఇక్కడ అభివృద్ధి చేసుకోగలుగుతున్నామంటే మన వెనుక పోలీస్ యంత్రాంగం గట్టిగా పనిచేసిన చోట తప్పనిసరిగా అభివృద్ధి ఉంటుంది. అక్కడ సమస్యలు ఉంటా ఉండకపోవటానికి గల కారణం ఏమిటి అంటే పోలీస్ యంత్రాంగం గట్టిగా పనిచేయాలి. కాబట్టి.
ప్రతి సంవత్సరం కూడా పంతొమ్మిది వందల అరవై సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటిన మన అమరవీరుల దినోత్సవం జరుపుకుంటాము. ఆ దినోత్సవం జరుపుకున్న తర్వాత ఒక, ఒక పది రోజుల పాటు కూడా మనం వివిధ కార్యక్రమాలు చేస్తాము. అదే అందులో భాగంగా ఈరోజు మనం ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఒక బోర్డర్లోనే కాకుండా మనకి దేశంలో, రా-, రాష్ట్రంలో మనం చాలామంది పోలీసులు వివిధ రకాలుగా ప్రాణ, ప్రాణ ప్రాణత్యాగం చేస్తున్నారు. మనకందరికీ తెలుసు, పది, టెన్ ఇయర్స్ బ్యాక్ వరకు మనకి నక్సలిజం విపరీతంగా ఉండేది. చాలామంది గ్రేహౌండ్స్ పోలీసులు ప్రాణాలు కోల్పోయారు. తర్వాత సివిల్ పోలీసులు కూడా చాలామంది ప్రాణాలు కోల్పోయారు. చివరికి మనం ఆ నక్సలిజాన్ని అరికట్టగలిగాము. అదేవిధంగా.